జయశంకర్ భూపాలపల్లి జిల్లా రాబోయే మేడారం జాతర సందర్భంగా నలభై ఐదు కోట్ల రూపాయలతో బీటీ రోడ్డు మరమ్మత్తు పనులకు భూపాలపల్లి ఎమ్మెల్యే సత్యనారాయణ ఆదివారం రోజు శంకుస్థాపన చేశారు. భూపాలపల్లి నియోజకవర్గంలోని గణపురం మండలం గాంధీనగర్ నుంచి ములుగు జిల్లా జంగాలపల్లి క్రాస్ వరకు ఇరవై కోట్ల రూపాయలతో బీటీ డబుల్ రోడ్డు నిర్మాణం మరమ్మతులకు శంకుస్థాపన చేశారు. కాగా భూపాలపల్లి మండలం కమలాపూర్ క్రాస్ నుంచి నార్లపూర్ వరకు ఇరవై ఐదు కోట్ల రూపాయల నిధులతో బీటీ రోడ్డు మరమ్మతు పనులకు శంకుస్థాపనలు చేశారు. స్థానిక ఎమ్మెల్యే గడ్డా సత్యనారాయణరావు శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ మధ్యకాలంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మేడారం వచ్చిన సందర్భంగా మేడారం జాతర సందర్భంగా రోడ్లు అధ్వానంగా ఉన్నాయని చెప్పడంతో are and B అధికారులు ఎస్టిమేషన్ వేయడంతో వెంటనే నలభై ఐదు కోట్ల రూపాయలు నిధులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంజూరు చేశారని ఆయనకు ఎమ్మెల్యే కృతజ్ఞతలు తెలిపారు. కాగా కమలాపూరు, రాంపూరు, గొల్లబుద్దారం, దూదకులపల్లి గ్రామాలలో కాల్వాటులను నిర్మించి నాణ్యతతో పనులు చేపట్టాలని, మేడారం జాతరలోపు పనులు త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మాజీ ప్రజా ప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
భూపాలపల్లి నియోజకవర్గంలోని దినదినం అభివృద్ధి చెందుతున్న సందర్భంగా ఆసియా ఖండంలోని అతిపెద్ద గిరిజన జాతర అయినటువంటి మేడారం జాతర సందర్భంగా మనకు భూపాలపల్లి కమలాపూర్ క్రాస్ నుండి నార్లాపూర్ వరకు ఇరవై ఐదు కోట్లు కేటాయించగా, అదేవిధంగా గన్పూర్ క్రాస్ నుండి జంగాలపల్లి వరకు ఇరవై కోట్లు కేటాయించగా, ఈ అభివృద్ధి పనులకు మన స్థానిక ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు గారు శంకుస్థాపన చేశారు. ఇది ఆయన కృషి వల్లనే చేశారని అందరూ సంతోషపడుతున్నారు. దాన్ని.
ప్రజలు జాతర పోయేటువంటి ఇన్కమింగ్ అంతా కూడా మరి పసరా నుంచి మేడారం జాతర నుంచి దూదేకులపల్లి మీదకెళ్ళి గొల్లబుద్దారం, అదేవిధంగా చికినపల్లి కమలాపూర్ మీదకెళ్ళి భూపాలపల్లి సైడు నాలుగు రాష్ట్రాల పబ్లిక్ కూడా ఈరోజు ఇన్కమింగ్ కానీ అవుట్ గోయింగ్ కానీ పోయేటువంటి ప్రజలు ఇక్కడ చాలామంది ఉన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వారి యొక్క దృష్టికి మేడారం వచ్చినప్పుడు తీసుకుపోవడం జరిగింది. దీన్ని వెంటనే రోడ్ అంతా కూడా ఇసుక లారీలు నడిచి చాలా ఖరాబ్ అయిపోయింది. మాకు ఈ రోడ్డుకు వెంటనే మంజూరు ఇవ్వమని కోరడంతో ఇక్కడ ఆర్అండ్బి అధికారులు ఇరవై ఐదు కోట్ల రూపాయలు దీనికి కావాలి, గాంధీనగర్ టు జంగాలపల్లి ఇరవై కోట్లు కావాలని వెంటనే ఎస్టిమేట్ ఇస్తే ఇచ్చిన వెను వెంటనే ఇరవై నాలుగు గంటలలో ముఖ్యమంత్రి గారు మంజూరు ఇవ్వడం జరిగింది. ఈ ప్రజల పక్షాన, నియోజకవర్గ ప్రజల పక్షాన, ఈ జిల్లా ప్రజల పక్షాన వారికి మనస్ఫూర్తిగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మంత్రివర్గానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క పనులు కూడా అవసరం ఉన్న కాడ కల్వర్ట్లు నిర్మాణం చేసి, అవసరం ఉన్న కాడ ఇంకా సీసీ రోడ్ అనుకుంటే వేసి డ్రైనేజ్ చేసి శాశ్వతంగా ఈ రోడ్డు చేయాలనేది ఒక మనం అధికారులకు చెప్పడం జరిగింది. దీన్ని జాతరలోపు క్వాలిటీతో క్వాంటిటీతో మరి పనులు పూర్తి చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. వచ్చే భక్తులకు రవాణా సౌకర్యం కొరకు ఎలాంటి ఆటంకం లేకుండా కూడా చూడాలని కూడా మరి అధికారులకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మంత్రులందరూ కూడా ఆదేశించడం జరిగింది. ఇది మరో కుంభమేళగా జరిగేటువంటి యొక్క జాతర, సమ్మక్క సారలమ్మ జాతరకు వచ్చేటువంటి భక్తులందరూ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మరి అక్కడ మేడారంలో కానీ, అదేవిధంగా హనుమకొండ నుంచి మరి వయా జంగాలపల్లి మీదకెళ్ళి మరి జాతర వరకు కానీ, ఈరోజు మరి కమలాపురం మీదకెళ్ళి జాతర వరకు కానీ ఎలాంటి రవాణా సౌకర్యానికి ఇబ్బందులు కలగకుండా మంచినీళ్ళ కొరకు కానీ అన్ని ఏర్పాట్ల కొరకు కానీ ప్రభుత్వము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ రోడ్లు ఇచ్చినటువంటి ప్రభుత్వ మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మంత్రులకు మనస్ఫూర్తిగా మరోసారి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఇదే ప్రకారంగా మనకు నలభై ఐదు కోట్లతోని అభివృద్ధి పనులకు కోసం బీటీ రోడ్డు కోసం శంకుస్థాపన చేసిన గణ సత్యనారాయణరావు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా ఇటువంటి ఇంకా అభివృద్ధి చేస్తామని మన స్థానిక ఎమ్మెల్యే గణ సత్యనారాయణరావు గారు హామీ ఇచ్చారు. కెమెరామెన్ ప్రసాద్తో నరేందర్, star nine news T S.
ఫిబ్రవరిలో జనవరిలో ఉన్నందువల్ల ఈ జాతర పనులు వేగవంతం జరిగే కొరకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ అన్న గారు మేడారం జాతరకు రివ్యూకి వచ్చినప్పుడు ఇన్కమింగ్ అంతా కూడా మా భూపాలపల్లి రోడ్డు మీదకి వెళ్ళే జనాలు పోతారు, రోడ్ అంతా కూడా ఖరాబ్ అయిపోయిందని కోరడంతో ఈ యొక్క కమలాపూర్ నుంచి నార్లాపూర్ వరకు ఇరవై ఐదు కోట్ల రూపాయల నిధులను, అదేవిధంగా గాంధీనగర్ నుంచి జంగాలపల్లి పోయేటువంటి రోడ్డు కూడా మొన్న ఇసుక లారీలు పోయి రోడ్ అంతా కూడా పాడైపోవడం వల్ల దానికి ఒక ఇరవై కోట్ల రూపాయలు ఇవ్వడం ఇవ్వాలని కోరడంతో వెంటనే ముఖ్యమంత్రి గారు నలభై ఐదు కోట్ల రూపాయలను మంజూరు ఇవ్వడం జరిగింది. ఈరోజు త్వరితగతిన జాతరలోపు ఈరోజు కమలాపూర్ వరకు కమలాపూర్లో కల్వర్ట్ కానీ, అదేవిధంగా రాంపూర్ చికినపల్లి దగ్గర కల్వర్ట్ కానీ, గొల్లబుద్దారము వద్ద ఆ కా కల్వర్ట్లో నీళ్లు వరద ఎక్కువై స్కూళ్ళకు ఒక మూడు సార్లు పోయి గోడగూలి క్లాస్ రూమ్లో కూడా మరి వాటర్ పోవడం వల్ల అక్కడ ఒక పెద్ద కల్వర్టు త్రీ వెంట్స్తోని ఫోర్ బెండ్స్తోని అక్కడ కూడా మంచి కల్వర్టు నిర్మాణం చేయడం, శాశ్వతంగా ఆ రోడ్డును మరమ్మతులు చేసే కొరకు ఎస్టిమేట్లు పెట్టి త్వరితగతిన ఈరోజు వెంటనే ఈరోజు పని ప్రారంభించడం జరిగింది. దీనికి ఫారెస్ట్ అధికారులు కానీ ప్రజలు కానీ అందరూ కూడా సహకరించాలని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది పురాతనమైనటువంటి ఆజంనగరు, నాగారం, గొల్లబుద్దారం, నందిగామ, దీక్షకుంట, అదేవిధంగా మహాముత్తారం మండల ప్రజలు ఈ యొక్క గొల్లబుద్దారం, కమలాపురం, రాంపూరు, చికినపల్లి, దూదేకులపల్లి, మల్లంపల్లి ఈ ప్రాంతంలో మేడారం, నార్లాపూరు, అదేవిధంగా పసరా పోయేటువంటి పబ్లిక్ అంతా కూడా చాలామంది జంగాల్పల్లి నుంచి ఏదైతే గోవిందరావుపేట మీదకి వెళ్ళి పోయే పబ్లిక్ పోతే రిటర్నింగ్ ఇన్కమింగ్ పబ్లిక్ కూడా జాతర పబ్లికే కాకుండా నిరంతరం మూడు వందల అరవై రోజులు నడిచేటువంటి రోడ్డును ఈరోజు అంతరాయం కలిగించకూడదని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కనుక ఈరోజు గ్రామంలో ఏదైతే ఎంట్రీ ఉంటే, గొల్లబుద్దారం లాంటి గ్రామం ఉంటే ఆడ మీరు శాశ్వతంగా సీసీ రోడ్డు నిర్మాణం చేసి గొల్ల